దైవజనమ, దేవుని సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థిస్తూ ప్రభు సన్నిధిలో ఆయన ఇచ్చిన వాగ్దానంలో ఒక వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేస్తున్నాను. నేటి వాగ్దానంగా మనం తీసుకున్నటువంటి లేఖనము కీర్తన 37:24 వచనం. యెహోవా అతని చేయి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. యెహోవా అతని చేతిని పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. ఎంత అద్భుతమైన వాగ్దానం ఇది. దేవుడు గనక మన చేయి పట్టుకుంటే ఒకవేళ ఏదైనా పరిస్థితులు పడిపోయినా లేవలేని పరిస్థితి మాత్రం ఉండదు. పడిపోయిన నిన్ను లేవనెత్తే గొప్ప దేవుడైన. అందుకే దేవుని చేయి విడవకండి. దేవుని చేయి పట్టుకుని నడవడం నేర్చుకోండి. ఈ లోకంలో ఎవరి చేయి పట్టుకుని మీరు నడిచినా ఆపదలు, సమస్యలు, శోధనలు వచ్చినప్పుడు అలాంటి వారు కూడా చేయి విడిచే అవకాశం ఉంది. కానీ నీ చేయి విడవక నడిపించే ఒక ఆయన ఉన్నాడు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ఆయన నీ చేయి విడవడు, ఎడబాయుడు. దావీదుకు ఒక ఆప్షన్ ఇచ్చాడు దేవుడు. నీవు నరుల చేతిలో పడాలనుకుంటున్నావా, యెహోవా చేతిలో పడాలనుకుంటున్నావా? నువ్వు కోరుకోవాలి. ఎవరి చేతిలో పడాలనుకుంటున్నావు? మనుషుల చేతిలోనా, దేవుని చేతిలోనా అని ప్రవక్త అడిగినప్పుడు దావీదు మహారాజు ఒక మాట అంటాడు, నేను మనుషుల చేతిలో పడుట కంటే దేవుని చేతిలోనే పడాలి. ఎందుకంటే నా దేవుడైన ప్రభు కృపగలవాడు. ఆయన నన్ను గద్దించినా, నన్ను కొట్టినా మళ్ళీ నన్ను బాగు చేస్తాడు. నన్ను కొడతాడు, గాయం చేస్తాడు, నా గాయాలు కడతాడు. మనుషులు అలా కాదు, కొడతారు, గాయం చేస్తారు, వదిలేసి పారిపోతారు. ఆయన కృపగలవాడు గనుక ఆయన చేతిలో నేను పడాలని కోరుకుంటాడు. యెహోవా అతని చేతిని పట్టుకుని ఉన్నాడు గనుక అతడు కింద పడినను లేవలేక ఉండడు. తప్పనిసరిగా దేవుడు అతన్ని లేవనెత్తుతాడు. ఈ వాగ్దానం వింటున్న ప్రియులరా, దేవుని చేయి పట్టుకుని ప్రార్థించండి. మీరు ఏ స్థితిలో పడిపోయినా, ఒకవేళ మీ బిజినెస్లో కావచ్చు, మీ ఉద్యోగంలో, ఆర్థిక పరిస్థితుల్లో, ఆరోగ్య విషయంలో పడిపోయినా, మరి అనేక అవమానాలకు గురైనా, జీవితంలో ఎదురయ్యేటువంటి జీవన ప్రయాణంలో అనేక విధాలైనటువంటి శోధన, బాధలు, ఇబ్బందుల్లో పడిపోయినా దేవుని చేయి పట్టుకున్న వాడిని దేవుడు తప్పక పైకి తీసుకొస్తాడు. కొందరు అంటూ ఉంటారు, వాళ్ళ పని అయిపోయింది, వారు బిజినెస్లో పడిపోయారు, పలానా దాంట్లో ఫెయిల్ అయిపోయారు, ఇక జీవితంలో పైకి రాలేరు, వారు సమస్యలో చిక్కుకున్నారు, ఇక వారు బ్రతుకులో బయటపడలేరు. ఇలాంటి రకరకాల మాటలు మాట్లాడి కృంగదీస్తూ ఉంటుంది ఈ లోకం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఎక్కడ పడిపోయినా నిన్ను లేవనెత్తగల శక్తిమంతుడు ఆ దేవుడు. అందుకే నేలను పడిపోయావా, దిగజారిపోయావా, కృంగిపోయావా, దేవుని చేయి పట్టుకొని ప్రార్థించు.